ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీనగర్లో రేపు జరగబోయే 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. రాజధాని అమరావతి నిర్మాణంపై త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు రేపు ఉదయం ప్రారంభం కానున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం 111వ సంచిక ఈ నెల 30వ తేదీన ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు జమ్మూ కాశ్మీర్లో పర్యటించారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు 1500 కోట్ల రూపాయల విలువైన 84 అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధానమంత్రి ప్రారంభించారు. ప్రకృతి అందాలకు నిలయమైన శ్రీనగర్లోని దాల్ సరస్సు ఒడ్డున రేపు జరగబోయే 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో నరేంద్ర మోదీ పాల్గొంటారు. ఈ వేడుకల్లో ప్రధానితో సహా వివిధ రంగాలకు చెందిన 7,000 మంది యోగా చేయనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణంపై త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈరోజు అమరావతి నిర్మాణాల పరిశీలన అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ అమరావతి కోసం రైతులు 1631 రోజులుగా ఆందోళన చేపట్టారన్నారు. 5 కోట్ల మంది ప్రజల భవిష్యత్తు కోసం రాజధాని నిర్మాణం మొదలుపెట్టామని తెలిపారు. అదేవిధంగా పోలవరం పూర్తయితే రాష్ట్రం మొత్తానికి నీరు వస్తుందనే ఉద్దేశంతో దాన్ని పూర్తి చేసేందుకు ప్రాధాన్యత ఇచ్చామని, పోలవరం పూర్తయితే రాయలసీమ రతనాలసీమగా మారుతుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అటువంటి రాజధాని, పోలవరం ప్రాజెక్టులను గత ప్రభుత్వం విస్మరించిందని పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ, ఏపీ అంటే ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం. 5 కోట్ల ప్రజానీకానికి ఒక దశ దిశ నిర్దేశించే రాజధానిగా, మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే రాజధానిగా, ఇక్కడ పని చేసుకోగలుగుతారని చెప్పడానికి నిర్మాణం చేపట్టినటువంటి రాజధాని ఇది. అదే సమయంలో పోలవరం దక్షిణ భారతదేశంలో ఎక్కువ నీళ్లుండే నది గోదావరి నది. పోలవరం పూర్తి చేస్తే, నదుల అనుసంధానం జరిగితే రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు రేపు ఉదయం 9:46 ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాలకు సందర్శకుల పాసులను రద్దు చేసినట్లు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. స్థలాభావం కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. అక్షరక్రమం ఆధారంగా సభ్యుల సిట్టింగ్ ఉంటుందని తెలిపారు. ప్రొటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈరోజు సాయంత్రం రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రేపు సభ్యులందరి చేత ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేయిస్తారని మంత్రి పయ్యావుల కేశవ్ వివరించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2029లో ప్రజలే తిరిగి అధికారంలోకి తీసుకువస్తారని ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఈరోజు గుంటూరు జిల్లా తాడేపల్లి పార్టీ కార్యాలయంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సుమారు 40% ఓటింగ్ లభించిందని గుర్తు చేశారు. 2019తో పోలిస్తే కేవలం 10% మాత్రమే ఓట్లు తగ్గాయన్నారు. భవిష్యత్తులో ప్రజలకు మరింత దగ్గరయ్యే కార్యక్రమాలు, వారి తరపున పోరాటాలు చేసేందుకు సిద్ధంగా ఉండాలని పార్టీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి సూచించారు. జాతీయ విద్యా విధానం 2020లో భాగంగా విద్యా ప్రవేశ్ కార్యక్రమ అమలు తీరును పర్యవేక్షించేందుకు ఎన్సీఈఆర్టీ ప్రత్యేక బృందం విశాఖలో పర్యటిస్తోంది. 3 రోజుల పర్యటనలో భాగంగా NCERT professor doctor Sheela Mangosa నేతృత్వంలోని బృందం నగరంలోని ప్రకాశ్రావుపేట, జాలార్పేట మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలను సందర్శించారు. 1వ తరగతి విద్యార్థులకు పాఠశాల సంసిద్ధత, 90 రోజుల ప్రణాళిక అమలు చేయడం ద్వారా ఎటువంటి మార్పు కనిపిస్తున్నాయనే అంశాలపై సమీక్షించారు. పాఠశాలలో ఉన్న మౌలిక సదుపాయాల కల్పన, పరిశుభ్రత, భద్రత విషయంలో తీసుకుంటున్న జాగ్రత్తలు వంటి అంశాలను పరిశీలించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పురుషుల T20 cricket ప్రపంచ కప్ గ్రూప్ దశను విజయవంతంగా పూర్తి చేసుకుని సూపర్ 8కు చేరుకుంది. ఈ సూపర్ 8లో భాగంగా భారత్ ఆఫ్ఘనిస్తాన్తో ఈరోజు తొలి మ్యాచ్ ఆడనుంది. బార్బడోస్లో బ్రిడ్జ్ టౌన్ వేదికగా ఈరోజు రాత్రి 8 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా నిన్న జరిగిన మ్యాచ్ల్లో వెస్టిండీస్పై ఇంగ్లాండ్, అమెరికాపై సౌత్ ఆఫ్రికా జట్లు విజయాలు సాధించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 111వ సంచిక ఈ నెల 30వ తేదీన ఆకాశవాణి ద్వారా ప్రసారమవుతుంది. ప్రధానమంత్రిగా వరుసగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత జరగనున్న తొలి మన్ కీ బాత్ కార్యక్రమం ఇది. ప్రజలు తమ సలహాలు, సూచనలను ఈ నెల 28వ తేదీలోగా టోల్ ఫ్రీ నెంబర్ 1800 11 7800కు ఫోన్ చేసి గానీ, నరేంద్ర మోదీ యాప్ ద్వారా కానీ లేదా ఇతర వేదికల ద్వారా తెలియజేయవచ్చు. మానసిక ఆరోగ్యానికి యోగా ఒక ఔషధం వంటిదని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయ ఉపకులపతి జిఎస్ఆర్ కృష్ణమూర్తి అన్నారు. తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒకరోజు ముందుగానే యోగాపై జాతీయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపకులపతి మాట్లాడుతూ యోగాలోని శారీరకమైన ఆసనాలు శరీర ఆరోగ్యానికి తోడ్పడతాయన్నారు. విశ్వవిద్యాలయంలో ప్రత్యేకంగా యోగా విద్యను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చామని ప్రిన్సిపల్ రేణు దీక్షిత్ వివరిస్తూ,
ఫిట్నెస్, మెంటల్ హ్యాపీనెస్ ఉండే ఈ స్ట్రెస్ఫుల్ కండిషన్స్ కి మనము ఈ యోగా చేసుకుంటే మినిమం అంటే ఏదైతే మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా కానీ మెంటల్ కొంచెం ప్రాణాయామం ఇది చేసుకుంటే మనకి చాలా అంటే చాలా వరకు, ఎందుకంటే స్ట్రెస్ వల్ల రిలేటెడ్ డిసీజెస్ వస్తున్నాయి కాబట్టి బ్రెయిన్ చాలా సైలెంట్ గా ఉంటే ఆటోమేటిక్ గా బాడీ కూడా రోగాలు కూడా మెయిన్లీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ని మనం చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. మోడీ గారు ఇచ్చిన కాన్సెప్ట్ ని ఏదైతే మనం ఇంటర్నేషనల్ యోగాని తీసుకెళ్తున్నామో అందరూ వాళ్ళ ఇళ్లలో కూర్చొని కనీసం డైలీ మన హ్యాబిట్ లో పెట్టుకొని జస్ట్ ఒక డిసిప్లిన్ తెచ్చుకుని అనుశాసనం తెచ్చుకొని యోగా చేయాలని కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం 2024-25 ఖరీఫ్ సీజన్కు సంబంధించి 14 రకాల పంటలకు కనీస మద్దతు ధరను పెంచింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న జరిగిన మంత్రిమండలి సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నామని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈరోజు ఆయన ఢిల్లీలో పాత్రికేయులతో మాట్లాడుతూ వరి పంటకు కనీస మద్దతు ధరను క్వింటాలుకు 117 రూపాయలు పెంచామన్నారు. అత్యధికంగా వలిసెలపై 983 రూపాయలు, నువ్వులు 632, కందులు 550 రూపాయల మేర పెరిగాయని తెలిపారు. ఈ పెంపుతో రైతులకు సజ్జలపై 77%, కందిపై 59%, మొక్కజొన్నపై 54%, మినుములపై 52%, మిగిలిన అన్ని పంటలపై 50% అదనపు ఆదాయం వస్తుందని కేంద్ర మంత్రి వివరించారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న ఫోరెన్సిక్ సదుపాయాలను 2,254 కోట్ల రూపాయలతో మెరుగుపరిచేందుకు మంత్రిమండలి సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని అశ్విని వైష్ణవ్ వివరించారు. బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, జౌళి వస్త్ర పరిశ్రమ శాఖల మంత్రిగా సంజీవరెడ్డి సవిత ఈరోజు బాధ్యతలు చేపట్టారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరుద్యోగుల కోసం మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం చేశారని, ఆయన అడుగుజాడల్లో వెనుకబడిన తరగతుల నిరుద్యోగులకు ఉచిత డిఎస్సి కోచింగ్ ఫైల్పై తొలి సంతకం చేశానన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ విదేశీ విద్యా పథకాన్ని కొనసాగించనున్నామని మంత్రి పేర్కొన్నారు. వెనుకబడిన తరగతుల సంక్షేమం కోసం త్వరలోనే బీసీ కమిషన్ ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. చేనేత కళాకారులు, హస్తకళాకారులకు తగిన సబ్సిడీలు, ప్రోత్సాహకాలు అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ప్రజలు తమ జీవనశైలిలో యోగాను ఒక భాగంగా చేర్చుకుని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి తమ వంతు కృషి చేయాలని విజయవాడ ప్రాంతీయ ఆయుర్వేద పరిశోధన సంస్థ assistant director doctor B Venkateswarlu, పరిశోధన అధికారి డాక్టర్ ఏజేవి సాయి ప్రసాద్ ఒక ప్రకటనలో కోరారు. యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశంలో ఈ సంవత్సరంలో 100 నగరాల్లో 100 యోగాభ్యాస అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. దీనిలో భాగంగా ప్రాంతీయ ఆయుర్వేద పరిశోధన సంస్థ విజయవాడలో రేపు ఉదయం 6:30 సామూహిక యోగాభ్యాసం ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీనగర్లో రేపు జరగబోయే 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. రాజధాని అమరావతి నిర్మాణంపై త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు రేపు ఉదయం ప్రారంభం కానున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.